Hi friends, welcome to Ramyaraj trendy Telugu vlogs. చిన్నప్పుడు చాలా బాగా ఈ గేమ్స్ అన్నీ అయితే ఆడాను నేను. మీరు కూడా ఈ గేమ్స్ ఆడారా? చైల్డ్హుడ్ మెమరీస్ అలా గుర్తొస్తున్నాయి కదా. You also experience these games or not? Friends, ఈ గేమ్స్ అన్నీ చూసి అన్ని గేమ్స్ మీరు ఆడారో లేదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అండ్ మీరు ఎక్స్పీరియన్స్ పొందిన ఆ ఎక్స్పీరియన్స్ నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ గేమ్స్ చూస్తుంటే మళ్ళీ చిన్నవాళ్ళం అయిపోతే బాగుండు అనిపిస్తుంది కదా. అలా చైల్డ్హుడ్ మెమరీస్లోకి వెళ్ళిపోయి హ్యాపీనెస్తో ఆ ఫీలింగ్ని ఎంజాయ్ చేస్తే ఎంత బాగుందో కదా. ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి కంప్లీట్గా. అండ్ మీరు ఆ హ్యాపీనెస్ని పొందింది నాతో షేర్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో. సమ్మర్ హాలిడేస్ వచ్చాయంటే చాలు, హాలిడే వచ్చిందంటే చాలు, రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్తో చాలా బాగా ఎంజాయ్ చేసాం ఈ గేమ్స్ అన్నీ మేమైతే. ఫ్రెండ్స్, ఈ గేమ్స్ ప్రతి గేమ్లో మీకు ఎప్పుడూ ఒక ఫ్రెండ్ అయితే ఉంటాడు. ఆ ఫ్రెండ్ ఎవరో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నా వీడియో కనుక నచ్చుంటే please like, share and subscribe my channel.